నిన్న మంచిగా ముచ్చట్ల పడిపోయి రెసిపీ ఎక్స్ప్లెయిన్ చేసుడు మర్చిపోయినా కదా. ఇవాళనైతే idli సాఫ్ట్గా idli ఎట్లా చేసుకోవాలనో చూపెడతానా. అంతేకాకుండా ఇడ్లీతో ఉన్న నాకున్న అవినాభావ సంబంధాన్ని మీతో షేర్ చేసుకుంటాను friends. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి సాఫ్ట్గా idli ఇంట్లో మనం ఎలా చేసుకోవాలో షేర్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా మా వారికి చాలా చాలా ఫేవరెట్ అయిన సాంబార్ని కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. షార్ట్లో పెట్టాను, ఒకసారి ఆ వీడియోను కూడా చూడండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, అంతేకాకుండా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక ఇక్కడైతే మేము బ్రేక్ఫాస్ట్ అయితే కానిస్తున్నాం. మా వారికి idli ఒకటి ఉంటే చాలండి, 3 పూటలు idli తినమన్నా తింటాడు. ఆయనకు ఒక కొంప తీసి ఫీవర్ గిట్లా వచ్చిందంటే ఇక దేవుడా, ఆ వారం 10 రోజులు idli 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 తప్ప మరొకటి ముట్టుకోడు అన్నమాట. అంత కేర్ తీసుకుంటాడు, మమ్మల్ని కూడా చంపేస్తూ ఉంటాడు అన్నమాట. ఇప్పుడు మా బాబుకు ఫీవర్ వచ్చిందని చెప్పిన కదా, ఇక అందుకోసం అనేసి వాడి కోసం idli idli అని అంటే ఇక వాడేమో పాపం వాడికేమో idli ఇష్టం ఉండదు. అందుకే ఇక వాడికి వచ్చిన ఫస్ట్ 2 డేస్ దోశ చేసిన, ఇక తర్వాత ఇక తప్పలేదు. ఆయన ఆ రోజు డ్యూటీ నుంచి వచ్చిండు, ఇక ఇడ్లీయే తినాలి ఇడ్లీయే తినాలి అని అంటే సర్లే అనేసి పాపం వాడు ఏడ్చుకుంటూ idli తినేసిండు అన్నమాట. idli పర్ఫెక్ట్ కొలత వచ్చేసి 1 కప్పు మినప్పప్పుకి నేను 3 కప్పుల idli రవ్వ తీసుకుంటా అండి. మనం ఎప్పుడైనా కానీ idli రవ్వ అనేది కొంచెం సన్నగా ఉంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయని నా ఉద్దేశం. నా వరకు నాకు తెలిసినంత వరకు అయితే నేను ఇట్లనే తీసుకుంటా. idli రవ్వ 4 కప్స్ తీసుకున్నా, మన మినపప్పు వచ్చేసి 1 కప్పు. ఇది తీసేసుకొని రెండు కూడా ఒకటేసారి నానబెట్టుకుంటా అండి. కొంతమంది idli రవ్వను నానబెట్టకుండా డైరెక్ట్గా పప్పులో వేస్తూ ఉంటారు కదా, నేనైతే అట్లా వెయ్యా. దీన్ని రెండింటిని కూడా నానబెట్టుకొని ఈ పప్పు రుబ్బికొని తర్వాత ఈ idli రవ్వను పప్పులో మిక్స్ చేసుకుంటా అన్నట్టు. ఇక ఈ ఇడ్లీతో ఉన్న నాకు అవినాభావ సంబంధం ఏంటో మీకు చెప్పనా. నా పెళ్ళైన కొత్తలో మా వారు ఊకే అనేటోళ్ళు అన్నట్టు, మా అమ్మ మస్తు idli చేసేది, అసలు ఈ మధ్య చేస్తలేదు మా అమ్మ అట్లా ఇట్లా అని అంటే, సర్లే అత్తమ్మ నువ్వు అటు idli బాగా చేసేదాని వాట కదా, ఒకసారి idli ఎట్లా చేస్తారో నాకు నేర్పి అత్తమ్మ, నేను కూడా idli చేస్తా అని చెప్పిన. అంటే సరేనే మినపప్పు అంటే అంత ఎక్కువగా మేము టిఫిన్స్ ఏం చేసుకోకపోదుమండి అత్తగారింటికాడ ఉన్నప్పుడు, అంటే పెద్ద ఫ్యామిలీ కదా, మళ్ళీ వ్యవసాయం, ఇక మార్నింగ్ ఈ టిఫిన్లు చేసి పనులకు పోతే ఉండలేరు అనేసి ఖచ్చితంగా మార్నింగే కర్రీ అన్నం అట్లా వండేదాన్ని. ఈ బ్రేక్ఫాస్ట్లు అయితే తక్కువ, అసలు తక్కువ అని కాదు కానీ మొత్తానికే చేసేదాన్ని కాదు. ఇక సర్లే మా వారు ఊరికే అడుగుతాండు కదా అనేసి మా వారికి ఒక్కరికే టిఫిన్ అలవాటు ఉంది. ఇక మా మరుదులకు, మా ఆడబిడ్డలకు, మా అత్తమ్మకు, మా మామయ్యకు, నాకైనా కూడా ఈ టిఫిన్లు అంతగా అలవాటు లేవండి. మా ఆయన మొత్తం అవుట్ ఆఫ్లో చదువుకొని, అంటే అవుట్ ఆఫ్ స్టేట్స్లో చదువుకొని ఆయనకు బ్రేక్ఫాస్ట్ అలవాటు అయిపోయింది హాస్టళ్ళల్లో అట్లా ఇట్లా ఉండి. మాకేమున్నదండి, మేము ఊళ్ళోనే ఉండేటోళ్ళం కదా, మాకు లేవంగానే టీ తాగినామా, తర్వాత టిఫిన్ చేసి సారీ అన్నం తిన్నామా అట్లనే ఉండేది. ఈ అయితే ఖచ్చితంగా మాకైతే ఏం తెలియకపోయేటి. ఇక మా వారు టిఫినీ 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 అంటారని, అత్తమ్మ నువ్వు ఒకసారి idli చేసినావట కదా, ఆ idli recipe ఏదో నాకు చెప్తే నేను చేస్తా అత్తమ్మ అంటే సరేనే అనేసి మినప్పప్పు తెప్పి మరి వాడితో అని అన్నది. సరే అనేసి మా వారు పావు కిలో మినప్పప్పు తీసుకొచ్చిండు, idli రవ్వ కూడా తీసుకొచ్చిండు అన్నమాట. idli ఇక ఆ పప్పు నానబెట్టి ఈ పొద్దున్న నానబెట్టి ఈవినింగ్ 4 o'clock దంచడం మొదలు పెడితే నాకు ఈవినింగ్ 6 అట్లా అయిందన్నమాట. అసలు అదే దంచడమే రాదు. మా అత్తమ్మనేమో మిక్సీలో కాకుండా దంచితే మస్తు టేస్ట్ ఉంటుంది అని అంటే ఆ దంచలేక చచ్చిపోయినండి. అసలు idli ఈ జన్మలో idli వేయకూడదు అనుకొని ఫిక్స్ అయిపోయినా అప్పుడే. తర్వాత దంచిన తర్వాత ఆ పప్పు దంచడం రాక సగం నలిగి సగం నలగక తర్వాత idli రవ్వను కూడా అందులో కలిపి నెక్స్ట్ డే ఇడ్లీలు చేసిన ఎట్లా వచ్చినాయి అంటే మొత్తం బండల్లాగా వచ్చినాయి అవి అసలు. అమ్మో idli అంటే చేయడం ఇంత కష్టమా అనుకునేదాన్ని. అప్పటి నుంచి మళ్ళీ మేము రామగుండం వచ్చేరాక idli జోలికి కూడా పోలేదు ఇక. అట్లుంటుంది అన్నట్టు ఇడ్లీతోటి నాకు ఇప్పుడు idli చేసినా కానీ ఆ సిచ్యువేషనే గుర్తొస్తూ ఉంటుంది అన్నమాట. ఇక తర్వాత అవి idli పప్పు ఒక 4-5 గంటలు నానిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్టుగా రుబ్బుకొని idli రవ్వను కూడా కలుపుకొని నైట్ అంతా అట్లనే వదిలిపెట్టాలి. నెక్స్ట్ డే అందులో కొంచెం ఉప్పు కలుపుకొని idli ప్లేట్స్లలో idli లెక్కలే పెట్టుకోవాలి. ఇక నేను సాయంత్రం అటు పప్పు నానబెట్టుకుంటే అటు పప్పు రుబ్బుకుంటేనే సున్నుండలు కూడా చేసినండి. మా వాడికి మస్తు ఇష్టం సున్నుండలు. వాడు ఫీవర్ వచ్చి ఏం తినలేకపోతాడు అనేసి మమ్మీ నాకు సున్నుండ వేయవా మమ్మీ అని అంటే సరే అనేసి సున్నుండ చేసిన. మస్తు సూపర్ సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇంకా మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యితో చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటాయి. కానీ ఈ రోజులలో నాకైతే ఇంట్లో పాలు ఎక్కడ ఉంటున్నాయండి. పిల్లలు లేకపోవడంతో పాలు తీసుకుంటలేను, ఇక మీగడ ఉంటలేదు, ఆ నెయ్యి చేస్తలేను. అదే ఒకవేళ ఇంట్లో అప్పుడు పిల్లలు స్కూళ్ళు ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా పాలు ఓ లీటర్ వరకు తీసుకొని మీగడ కలెక్ట్ చేసి మంచిగా నెయ్యి కూడా వేసుకునేదాన్ని. ఇక నేను కొనుకొచ్చిన నెయ్యితోనే వేసిన. ఆ సున్నుండల రెసిపీ వచ్చేసి షార్ట్లో ఉన్నది, ఒక్కసారి చూడండి. సూపర్ సూపర్ టేస్టీగా నోట్లు అయితే కరిగిపోతాయి, మస్తు ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దలైనా సూపర్గా తింటారు అన్నట్టు. ఇక తర్వాత ఉప్పు కలిపి ఇడ్లీలు అయితే పెట్టినండి. ఇడ్లీలు మస్తు సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా వస్తాయి. అసలు ఇందులో ఏం లేదండి, మినప్పప్పు మెత్తగా రుబ్బుకున్నట్లనే మన idli అనేది అట్లా వస్తుంది అన్నట్టు. కొంచెం బరక బరకగా రుబ్బుకున్నాం అనుకోండి ఇడ్లీలు సాఫ్ట్గా రావు, బండల లెక్కలు వస్తాయి. కాబట్టి పిండి రుబ్బుకునేటప్పుడే చాలా చాలా సాఫ్ట్గా రుబ్బుకోవాలి. మరి idli రవ్వ అనేది కూడా చాలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. అంటే సన్న idli రవ్వ అయితే మంచి సాఫ్ట్గా వస్తాయి. అదే కొంచెం కొంతమంది దొడ్డు idli రవ్వతో కూడా వేస్తారు, కానీ నాకెందుకో అట్లా చేయడం రాదు. నేను ఈ సన్న idli రవ్వతో మాత్రమే నాకు పర్ఫెక్ట్గా వస్తాయి అనేసి ఇక నేను ఎప్పటి నుంచి అయినా కూడా సన్న idli రవ్వనే ఇట్లా ప్యాకింగ్లో ఉన్నది కొనుక్కొస్తా.
డీమార్ట్లో అన్నీ నచ్చుతాయి కానీ ఈ సన్ని idli రవ్వ మాత్రం నచ్చదండి. నీకు బయట ప్యాకింగ్ మాత్రమే తీసుకొస్తా. చూసిరా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఇడ్లీలు. ఇక ఈ ఇడ్లీలతోటి నిన్న సాంబార్ చేసిన కదా, ఆ సాంబార్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టిన. మార్నింగ్ లేవగానే వేడి చేసి ఇక మా వారికి ఇస్తే మా వారైతే ఫుల్ పండగ చేసుకున్నాడు అన్నట్టు ఈ ఇడ్లీలతోటి. ఈరోజు మా వాడికి కూడా బాగా నచ్చిందండి, idli విత్ సాంబార్ బాగుంది మమ్మీ సూపర్ ఉన్నాయి అనేసి వాడు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. ఇంకెందుకు లేట్ అండి, మీరు కూడా ఇట్లా నేను చూపించినట్టుగా ఇడ్లీలు చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. మస్తు అంటే మస్తు ఉంటాయి. idli కారపొడి కూడా వేసిన. ఈరోజు మా ఇంట్లో మా వారికి, నాకు, మా అందరికి కూడా ఫుల్ పండగ అన్నమాట. Idli, sambar, red chutney and white chutney, కారం పొడి, ఆహా అద్భుతంగా ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్ మస్తు ఎంజాయ్ చేసినామండి. ఈరోజు ఇట్లా గడిచిపోయింది అన్నట్టు. రేపు మరో మంచి vlog తో మీ ముందుకైతే వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఉంటాను, రేపు మరో మంచి వీడియో అండ్ డివోషనల్ vlog తో అయితే వస్తాను. ఈ మధ్య పూజ చేయకుండా చాలా రోజులు అవుతుంది కదా, ఇక రేపైతే ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, పసుపు నీళ్ళు చల్లుకొని, ఫొటోస్ అన్నీ కూడా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకోవాలండి. ఈరోజు అష్టమి, పైగా శుక్రవారం అనేసి పూజ అయితే చేసుకోలేదు. రేపు నేను పూజ చేసుకునేది కూడా మీతో షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఈ రోజుకైతే ఇదే vlog. ఉంటాను మరి, రేపు మరో vlog తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends.